అందరికీ నమస్కారం కారంపూడి వీరుల తిన్న సందర్భంగా నిన్న చివరి రోజు అయిన ముగింపు సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరగడం చాలా బాధాకరం విద్యుత్ శాఖ వల్ల సిరిగుడుపేట ప్రాంతానికి చెందినటువంటి వీరాచార్యవంతులైన నరసింహరావు గారి మరణానికి కూడా మా యొక్క సానుభూతిని తెలియజేసుకుంటున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున మరి అలాగే అంకమరావు అనే వ్యక్తికి పుల్ల చెరువు మండలానికి చెందిన అంకమరావు అంకమరావు అనే వ్యక్తికి తీవ్ర గాయాలు పాలవటం వల్ల అతను గుంటూరు హాస్పిటల్కి తరలించడం జరిగింది మరి హాస్పిటల్లో వైద్యులు కూడా మా శాసనసభ్యులు జోలకండి బ్రహ్మారెడ్డి గారు మాట్లాడి మంచి వైద్యం చేయమని కూడా చెప్పడం జరిగింది ఈ సంఘటన జరగటం చాలా దురదృష్టకరం చాలా బాధాకరం అని చెప్పి కూడా మా పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మా యొక్క ప్రగాఢ సానుభూతిని సంతాపం తెలియజేసుకుంటాము